Sangam మండలం వంగళ్లు, జంగాలకండ్రిక, మర్రిపాడు గ్రామాలలో మాజీ మంత్రి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి ప్రజాగళం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఆనం రామనారాయణ రెడ్డికి టీడీపీ నాయకులు, కార్యకర్తలు అడుగడుగునా ఘన స్వాగతం పలికి హారతులు పట్టి గుమ్మడికాయలతో దిష్టి తీశారు. ప్రచారంలో ఆనం రామనారాయణ రెడ్డి ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు. పలువురు నాయకులు భారీ గజమాలలతో సత్కరించారు. ఎన్నికల ప్రచారంలో వంగల్లు గ్రామ సర్పంచ్ రామయ్య వైసీపీ నుండి టీడీపీలో చేరారు. ఈ సందర్భంగా ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ ఈ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు విడుదల చేసిన 6 సూత్రాల ప్రణాళిక ప్రజలకు ఎంతో ఉపయోగకరమని అన్నారు. ఈ 5 సంవత్సరాలు పాలించిన వైసీపీ పార్టీ చేసినవన్నీ దగాలు, మోసాలని విమర్శించారు. నేను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేశానని చెప్పారు. నన్ను ఎమ్మెల్యేగా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఎంపీగా అత్యధిక మెజారిటీతో గెలిపించండని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఆనం రంగమయూర్ రెడ్డి, టీడీపీ మండల కన్వీనర్ గుండ్లపల్లి శ్రీనివాసులు యాదవ్, వంగళ్లు దేవస్థానం చైర్మన్ రఘురామయ్య, మాజీ జడ్పీటీసీ చంద్రశేఖరయ్య, మోహన్, భరత్ రెడ్డి, హరిరెడ్డి, జనార్దన్ రెడ్డి, భీమేశ్వర్ రెడ్డి, పార్థసారథి రెడ్డి, హజరత్ షాబ్జాన్, బాణా శ్రీనివాసులరెడ్డి తదితరులు.
ఇంకా ఎక్కువ చెప్పగలిగింది ఏమీ లేదు చెప్పి తొలి మాటగా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు.
విజయసాయిరెడ్డి గారిని పట్టుకోవాలంటే ఢిల్లీ వెళ్ళాలి.
ఈరోజు ఉదయం నుంచి ఈ గ్రామాల్లో పర్యటిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఆయన వైఫల్యాలను వివరిస్తున్నప్పుడు ప్రజల్లో ఒక స్పందన ఉంది. వాస్తవాలు ఇవన్నీ, అన్ని విధాలా మోసపోయాం మేము, మమ్మల్ని మోసం చేసి 5 సంవత్సరాలు కాలం గడిపారు, ఏ రకమైన న్యాయం మాకు జరగలేదనే మాట ఇవాళ ప్రజల్లోంచి పెద్ద ఎత్తున స్పందిస్తూ ఉన్నది.
అలాగే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి సూపర్ 6 ప్రణాళికను కూడా వివరించడం జరుగుతుంది. ఆ సూపర్ 6 ప్రణాళిక కూడా చాలా బాగుంది. ఈ సూపర్ 6 వల్ల మాకు ప్రయోజనం కలుగుతుంది అని చెప్పి ప్రజలు విశ్వసించడం జరుగుతుంది. ఈ 18 రోజుల మా ప్రచారం ఒకవైపు అధికార పార్టీ యొక్క వైఫల్యాలను ఎండగడుతూ, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే, నరేంద్ర మోడీ గారి సహకారం, పవన్ కళ్యాణ్ గారి సహకారంతో ఏ విధమైన పరిపాలన అందిస్తాము, సంక్షేమం అభివృద్ధిని ఏ విధంగా జోడెడ్లలాగా పరిగెట్టిస్తామనేది ఇవాళ ప్రజలకు వివరిస్తూ ముందుకు సాగుతున్నాం. గతంలో నేను 5 సంవత్సరాలు ఇక్కడ ఆత్మకూరులో శాసనసభ్యుడిగా, మంత్రిగా ఉండి ఎంత మేలు కలిగిందో వాళ్ళకి ఒకసారి వివరించినప్పుడు వాళ్ళల్లో అవి గుర్తు చేసుకుని మరి అభివృద్ధి అంటే అది కదా అనేటువంటి మాట చెప్పే పరిస్థితి. ఆత్మకూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా 2 ఓట్లు, ప్రతి ఒక్కరికి 2 ఓట్లు ఉన్నాయి. 2 ఓట్లు కూడా సైకిల్ గుర్తుంటుంది. సైకిల్ గుర్తుకు ఓటేయండి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని పార్లమెంట్ అభ్యర్థిగా, అలాగే శాసనసభ అభ్యర్థిగా ఉన్న మమ్మల్ని ఇద్దరిని గెలిపించి మీకు సేవ చేసేటువంటి ఒక్క అవకాశం మాకు ఇవ్వండి అని చెప్పి కోరుతూ ఉన్నాం. ఈ రాబోయేటువంటి ఈ ఎన్నికల్లో ఆత్మకూరు నియోజకవర్గమే కాదు, ఈ రాష్ట్రంలో అత్యధిక స్థానాలు Telugu Desam party, Bharatiya Janata party, Janasena party 3 Narendra Modi గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి ఉమ్మడి కూటమి అభ్యర్థుల యొక్క విజయం సాధించడం జరుగుతుంది.